హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వచ్చి మొయ్యి చేపలండి. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని బాగా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక 15 నిమిషాలు దీన్ని పక్కన పెట్టుకుందామండి. రోస్ట్ చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ని ఒక 10 మిరియాలని కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకుందాము. ఈ పొడినంతటిని గిన్నెలోకి తీసుకుందామండి. చింతపండు నానబెట్టుకోవడానికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకున్నాను. నీళ్ళు పోసుకొని దాన్ని నానబెట్టుకుందామండి. పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 గంటల ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకుందాం. కొంచెంగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. దోరగా ఫ్రై చేయాలి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చి వేసుకోవాలి. అంతటినీ కలబెట్టాలండి బాగా. ఒక రెమ్మ కరివేపాకును కూడా తీసుకొని వేసుకుందాం. కరివేపాకును కూడా బాగా కలబెట్టుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలబెట్టుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి దోరగా. పావు గంట సేపు నానబెట్టుకున్నటువంటి చేప ముక్కలు కూడా ఈ మసాలాలో వేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గనిద్దామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఇదిగో చూడండి, ఇలా మెత్తగా అవుతుంది చేప ముక్క. చింతపండు రసాన్ని కూడా పోసుకుందామండి. 2 స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. దంచి పెట్టుకున్నటువంటి పొడిని కూడా మనం దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు నెమ్మదిగా కలబెట్టాలి. తగినంత ఉప్పును కూడా వేసుకొని కలబెట్టుకుందాం. మూత పెట్టి ఒక పావు గంట లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చేపల కూర రెడీ అవుతుందండి. ఇదిగో ఆయిల్ అంతా పైకి తేలింది కదండి. కొత్తిమీరని వేసుకుంటే చేపల పులుసు రెడీ అవుతుందండి. Thank you for watching.